హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో అన్నయ్య వచ్చిన నెక్స్ట్ డే ఈ వీడియో తీసానండి. మార్నింగ్ ఇంకా అన్నయ్య తన రొటీన్ అయితే స్టార్ట్ చేసేసాడనమాట. అంటే పక్క దుప్పట్లు ఎత్తడము, ఇల్లంతా క్లీన్ చేయడము. ఇంకా అలాగే నేను ఎప్పటి నుంచో అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట, ఇల్లంతా కొంచెం కడగాలి, దేవుణ్ణి క్లీన్ చేయాలని చెప్పేసి. సో ఇంకా అన్నయ్య ధూపం పెడతాడు కదా దేవుడి దగ్గర, ఇంకా అందుకే ఇల్లంతా కూడా నీట్గా కడిగాడు అనమాట. నార్మల్గా ఏంటంటే నాకు ఇంట్లో పనే సరిపోతుందండి, ఎక్స్ట్రా వర్క్స్ పెట్టుకోవాలంటే నాకు ఓపిక అసలు అవ్వట్లేదు. ఇంకా అందుకనే నేను మా హస్బెండ్కి కుదిరినప్పుడే ఇద్దరం కలిసి చేసుకుందాము, ఇల్లు క్లీన్ చేయడము, దేవుణ్ణి క్లీన్ చేయడం అని అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంకా వాళ్ళకి ఏంటంటే డ్యూటీ చేసి చేసి లీవ్ తీసుకున్న రోజు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది, వాళ్ళకి పని చేసి చేసి విసుకొస్తుంది కదా. సో అట్లా అని చెప్పి ఇంకా మా హస్బెండ్కి ఏమో అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట. ఇంకా మేము ఇక్కడ తలా ఒక పని షేర్ చేసేసుకున్నాము, నేను, అమ్మ, అన్నయ్య. ఏంటంటే ఆ రోజు గురువారం అనమాట. గురువారం రోజు ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం లంచ్కి లేట్ వస్తారు కాబట్టి హడావిడిగా వంట చేసే పని ఏం లేదు. సో అందుకని అన్నయ్య అయితే ఇక్కడ ఇల్లు క్లీన్ చేసేసి స్నానం చేసి దేవుడి దగ్గర ధూపం వేస్తా అని చెప్పాడు. అమ్మ వచ్చేసి వంట చేస్తా అంది. ఇంకా నేనేమో చాలా గిన్నెలు ఉన్నాయి, అవన్నీ తోమి, ఇంకా ఆల్రెడీ మిషన్ కూడా రన్ అవుతుంది, ఆ బట్టలు ఆరేయాలి. ఈ పనులు అయితే నాకు ఉన్నాయన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను, మీరు ఉన్న రోజే ఇలా పనులు చేస్తే ఎట్లా, మీరు వెళ్ళిన తర్వాత నేను చేసుకుంటాలే అంటే, మా అన్నయ్య ఏమో ఎందుకులే ఒక్కదానివి చేసుకోలేవు, మళ్ళీ నీకు బ్యాక్ పెయిన్ అది ప్రాబ్లం అవుతుంది, నేను ఉన్నప్పుడు నేను క్లీన్ చేసి ఇచ్చేస్తాను, మిగిలిన పనులు ఏమన్నా ఉంటే నువ్వు చేసుకో అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అందుకే ఈ వాకిలి ఇల్లు అంతా కూడా ఇట్లా వాటర్ పోసి కొంచెం వైప్ అయితే చేసేసాడు. ఇంకా నేనేమో అన్నయ్య వాకిలి కడిగాడు కదా అన్నట్టు ఇంకా నేను ముగ్గులు పెట్టేశాను. ఇంకా మగపిల్లలేమో వాళ్ళకి ఒకలాగా చేస్తారండి పని. అంటే దేవుడి దీపం పెట్టాలనుకోండి, కొంచెం ఇల్లు క్లీన్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు. కొంతమంది అయితే డైరెక్ట్ మనం క్లీన్ చేస్తే వాళ్ళు వచ్చి స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దీపం అనేది పెట్టుకుంటారు. అదే మనం చేయాలనుకోండి, మనకేంటి ఇంట్లో పని అవ్వాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, గడప కడుక్కోవాలి, పసుపు బొట్టు పెట్టుకోవాలి, స్నానం చేయాలి, ఇవన్నీ పనులు ఉంటాయి. ముగ్గు పెట్టుకోవాలి, దేవుణ్ణి క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ ఇంకా అవన్నీ దేవుడి దగ్గర ఉన్న సామాన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఈ పనులన్నీ ఉంటాయి కదా. మగ మగపిల్లలు చేస్తే ఒకలాగా, ఆడపిల్లలు చేస్తే ఒకలాగా ఉంటుంది పని. నేను అదే అన్నయ్యతో చెప్తూ ఉన్నాను, నువ్వు ఇంత క్లీన్ చేసినా కూడా నాకు కొంచెం దేవుడి దగ్గర దీపం పెట్టాలంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, నేను ఇలా పెట్టలేను అని చెప్పి చెప్తూ ఉన్నాను. సో ఇంకా సరే ఆ రోజైతే చాలా మంచి పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది అన్నయ్య ధూపం వేసినందుకు దేవుడి దగ్గర. ఇక్కడ ముగ్గు అయితే పెట్టేశాను నేను. ముగ్గు పెట్టేసి ఇంకా ఫోన్లో దేవుడి పాటలు, మంత్రాలు అవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టేశాను అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపించిందండి నిజంగా ఆ రోజు. ఇంకా నేను కూడా స్నానం చేసేసి వచ్చాను, అంట్లు తోమేసి. చాలా అంట్లు ఉన్నాయి కదా, అవి తోమేసేసాను. నలుగురు ఉన్నప్పుడు అంట్లు కామన్గా ఉంటాయి కదా. సో ఇంకా అంట్లు తోమేసి స్నానం చేసి వచ్చి దేవుడికి దండం పెట్టుకున్నాను నేను కూడా. ఇంతలోగా అమ్మ వంట అయితే ప్రిపేర్ చేసేసింది. వంకాయ కర్రీ చేసిందండి. ఇది యూట్యూబ్లో చూసి చేసింది అనుకుంటా. చాలా బాగుంది కర్రీ. ఇంకా టమాటో పప్పు. అలాగే నాకు రసం ఇష్టం అండి. అమ్మ ఉన్నప్పుడు ప్రతిసారి రసం పెట్టమని అడుగుతూ ఉంటాను. ఇది వచ్చేసి నిన్నటిది టమాటా చట్నీ అనమాట. మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టా కదా అది. ఇంక ఇక్కడ నా కోసం రసం అయితే పెట్టేసింది, పప్పులోకి వేసుకోవడానికి నెయ్యి అనమాట. ఇంకా మిగిలినవి అయితే మీకు తెలిసిందే కదా, ఆవకాయలు, పచ్చళ్ళు అవన్నీ ఉన్నాయి. సో ఇంకా మా లంచ్ రెసిపీస్ అయితే ఇవన్నమాట. ఇంకా అంతా పని అయిపోయిన తర్వాత ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా అమ్మ వచ్చేసి ఫస్ట్ మాకు వడ్డిచ్చేస్తాను, మీరు తిన్న తర్వాత నేను తింటానని చెప్పింది. ఎందుకంటే నేను కింద కూర్చోలేను, మా అన్నయ్య ఏమో కింద కూర్చుంటాడు. ఒకళ్ళకి ఒకళ్ళకి అమ్మ తింటూ వడ్డియాలంటే పాపం ఆమెకి ఇబ్బంది అవుతుంది అనమాట. నా యాక్సిడెంట్ అప్పటి నుంచి మగవాళ్ళతో సమానంగా నాకు అమ్మ వడ్డియాల్సి వస్తుంది. సో ఇంకా అట్లా అని చెప్పి నేను ఏంటంటే అందరం కలిసి కూర్చుని తినేటప్పుడు నేను కరె ఏమేం కావాలి అనేసి నేను అడగలేననమాట. మొహమాటం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు తింటున్నప్పుడు డిస్టర్బ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పి నే మా అమ్మ అయితే నన్ను చూస్తూనే ఉంటుంది నా ప్లేట్లోకి. తనే ఇంకా నేను అడగకముందే ఏమేం కావాలని చెప్పి అడిగి వేస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఇవాళ నువ్వు ప్రశాంతంగా తిను, మీకు వడ్డించిన తర్వాత నేను తింటానని చెప్పి అంది. ఇంకా అట్లా నేను అన్నయ్య తినేసాము. తర్వాత అమ్మ అయితే తినేసింది. ఇంక ఈవినింగ్ వచ్చేసి బట్టలు అన్నీ కూడా మడత పెడుతుంది. ఇంకా బట్టలు మిషన్ అయిపోయిన తర్వాత కూడా అమ్మనే ఆరేసిందండి బట్టలన్నీ కూడా. ఆరేసి ఇంకా ఈవినింగు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాకింగ్ చేస్తూ ఉంది. వాకింగ్ చేసేటప్పుడే ఇంకా తర్వాత బట్టలు కూడా మడత పెట్టేస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే బట్టలు అనేవి ఆరలేవు, ఆరనివేమో ఇట్లా చూసి మళ్ళీ ఆరేస్తుంది. ఆరినవన్నీ కూడా ఇట్లా మడతపెట్టి పెట్టేస్తుంది. నేను అనుకోండి బట్టలు ఆరితే తీసుకెళ్ళి కుర్చీలోనో మంచం మీదో పడేస్తాను, తర్వాత మడత పెట్టుకోవచ్చులే అన్నట్టు. కానీ మా అమ్మ ఏమో ఇక్కడ అప్పటిదప్పుడే మడత పెట్టేస్తుంది. నాకు పని కొంచెం ఈజీ అయిపోయింది అనమాట. వీళ్ళు ఉన్నప్పుడేమో సందడి సందడిగా బాగుంది, మంచిగా అందరం కలిసి ఉన్నాం కాబట్టి. ఇక్కడైనా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా మాకు టైము అసలు ఇట్టే గడిచిపోతుంది నలుగురం కలిసి ఉంటే. కానీ ఇంకా మళ్ళీ ఎక్కడ వాళ్ళం అక్కడ ఉండిపోయామనుకోండి ఒకలాంటి గాబరా వచ్చేస్తుంది అనమాట ఫస్ట్. ఎందుకంటే అంతసేపు సందడిగా ఉండి ఉండి ఒకటేసారి వెళ్ళిపోయేసరికి సైలెంట్ అయిపోతుంది కదా ఇల్లంతా. సో అలా ఫీలింగ్ అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు, రొటీన్లో అయితే పడాల్సిందే కదా. సో అన్నీ ఇట్లా మడత పెట్టి చైర్లో పెడితే నేనేమో తీసుకెళ్ళి షెల్ఫ్లలో సర్దేశాను ఎక్కడ బట్టలు అక్కడ.
ఇంకా next day evening four o'clock four thirty ఆ టైంకి అమ్మ వాళ్ళు అయితే బయలుదేరిపోయారు, అంటే ఫ్రైడే రోజు. ఇంకా నేనేం పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు. అక్కడ కూలర్ మీద వచ్చేసి అమ్మ చిక్కుడుకాయ బీన్స్ అవి ఉంటే కొంచెం ఒలిచి పెట్టిందనమాట, నువ్వు వంట చేసుకోవడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి అంది. ఇంక ఇల్లంతా కూడా కొంచెం మెస్సీగా ఉంది, ఇవంతా కూడా సర్దుకోవాలి. అలాగే ఈ సరుకులు కూడా తీసి సర్దాలండి. మీతో షేర్ చేసుకుని తర్వాత సర్దుకుందామని ఆగాను. ఇంకా అంట్లు కూడా ఉన్నాయి. నేనేమనుకుంటున్నానంటే రేపు రేపు పనంతా చేసేసుకుందాము అన్నట్టు నేను అనుకున్నాను. అందుకనే మీకు ఎలా ఉంది ముందు రోజు ఇల్లంతా అని కూడా మీకు చూపిస్తున్నాను. అవన్నీ కూడా ఉతికిన బట్టలు తీసి షెల్ఫ్లో పెట్టాలండి. ఇంకా ఎక్కడ చూడు అంతా గజిబిజిగా ఉంది. ఇంకా మా హస్బెండ్ సరుకులు తెచ్చారు కదా, మిషన్ ఒకసారి వేసాను, మిగిలినవి ఇన్ని బట్టలు ఉన్నాయన్నమాట, ఇవన్నీ కూడా వేయాలి. సో ఇంకా నెక్స్ట్ రేపే చేసుకుంటాను పని, తొందర ఏముంది. రేపు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు నేను మార్నింగ్ లేచి గబగబా ఇంట్లో ఇల్లంతా కూడా నీట్గా సెట్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ హ్యాండ్ వాష్ తీసుకొచ్చారు, ఈ Santoor hand wash twenty rupees అంట. కానీ అది వచ్చేసి ఏంటంటే ఎక్కువ తిక్కుగా ఉందన్నమాట, అందుకని అందులో కొంచెం వాటర్ కలిపి ఇట్లా పెట్టేస్తూ ఉన్నారు, కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. మరీ జెల్లాగా ఉంటే కూడా మనం కడిగిన తర్వాత కూడా నురగ అనేది పోవట్లే, కొంచెం స్మెల్ ఎక్కువ ఉండిపోతుంది. తర్వాత ఇంక ఇక్కడ దేవుడి మీద ఎండిపోయిన దండలు ఉండకూడదు అంటారు కదా, అందుకని ఇంకా మా హస్బెండ్కి చెప్పి అన్నీ తీపిచ్చేస్తున్నాను. దానివల్ల ఏంటంటే మనకి పురుగులు కూడా వస్తున్నాయండి, బయట నుంచి ఫ్లైస్ వస్తున్నాయి అన్నీ. ఇంకా అందుకే వద్దులే తీసేయమని చెప్తున్నాను. ఇక్కడ గుమ్మాలకు కూడా వేస్తారు కదా, అవి కూడా తీపిచ్చేస్తున్నాను. దానివల్ల మనకి గాలి వచ్చినప్పుడు ఈ ఎండిపోయిన రెక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మెట్ల దాకా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు పక్కన ఎవరు లేరు కాబట్టి సరిపోయింది, కానీ ఇంకా అక్కడ దాకా గాలికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇంకా చూసారా ఇక్కడ పురుగులు ఉన్నాయి కొన్ని కొన్ని ఫ్లైస్, అందుకని తీసేయమని చెప్పాను. మా హస్బెండ్ ఇంకా డ్యూటీకి వెళ్తే కంపల్సరీ ఏదో ఒక దండ తీసుకొచ్చి గుమ్మాలకి వేస్తూ ఉంటారు, అందుకే ముందు ముందే తీపిచ్చేసాను, తెచ్చినప్పుడు వే వేయొచ్చులే అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే లేచేసి ఇంట్లో పనంతా కూడా చేసుకున్నానండి. కాకపోతే చేసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నాకు ముందు లేచి లేచి కిచెన్లోకి వెళ్ళగానే అంట్లు చూసి నాకు భయం వేసేసింది, ఫస్ట్ ఇంట్లో పని చేసేసుకోవాలి అని చెప్పేసి. పైగా మా హస్బెండ్ లంచ్కి కూడా వస్తారు కదా, తొందరగా లంచ్ టైంలోపే పనంతా కూడా చేసేసుకోవాలనుకున్నాను. కానీ నా పనంతా అయ్యేటప్పటికి వన్ థర్టీ అయిందండి. ఇంకా మా హస్బెండ్ ఆ రోజు కొంచెం ఏదో బిజీ ఉండబట్టి కొంచెం లేట్గా వచ్చారు లంచ్కి. ఇంకా మిషన్ కూడా వేసాను, మిషన్ అయిపోతూ ఉంది ఒక పక్కన, అయిపోయింది బట్టలు ఆరేయాలి. ఇంకా ఒక పక్కనేమో వంట చేసేస్తూ ఉన్నాను. ఆ రోజు ఏం చేశాను, అదే అన్నము గోకరకాయ కర్రీ చేశాను అనమాట మధ్యాహ్నము. నాకేమో ఫుల్ ఆకలి వేసేస్తుంది.
ఇంకా ఈవినింగ్ వచ్చేసి నాకు స్వీట్ తినాలనిపించింది. ఎక్కువ చేసుకుంటే మళ్ళీ హెల్త్కి మంచిది కాదన్నట్టు కొంచెం టేస్ట్కి చేసుకున్నాను. మా హస్బెండ్కి కూడా తినిపించచ్చు ఒక స్పూన్ అట్లా అని చెప్పి చేశాను అనమాట. సేమియా పాయసం చేశానండి, తినాలనిపించింది. మా అమ్మ ఉన్నప్పుడే అడిగాను కానీ పాపం ఊరికే ఇంకా ఎక్కడున్నా సరే స్టవ్ దగ్గర ఎందుకులే పని అన్నట్టు నేను ఎక్కువ ఫోర్స్ చేయలేదు. కొంచెం మేబీ కొంచెం ఎక్కువసార్లు అడుగుంటే చేసి పెట్టేదేమో. యాక్చువల్గా ఎప్పుడు ప్రతిసారి ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ మా అన్నయ్య కంటే కూడా నేనే ఎక్కువ అడుగుతూ ఉంటానండి. నేను అడిగినప్పుడు మా అమ్మ చేస్తూ ఉంటుంది. మా అన్నయ్య కోసం కూడా చేస్తా కానీ ఎందుకో అన్నయ్య అంత ఎక్కువగా అడగడు అనమాట. నేనైతే వెళ్ళినప్పుడు కంపల్సరీ ఏదో ఒక స్వీట్ ఐటము, హాట్ ఐటమ్ ఏది తినాలనిపించినా కూడా అడిగి చేయించుకుంటూ ఉంటాను. ఇంకా నాకు బాగా స్వీట్ క్రేవింగ్ వచ్చేసిందని చెప్పి సేమియా పాయసం అయితే చేశాను. ఇక్కడ చాలా బాగా కుదిరిందండి, టేస్ట్ సూపర్ అనిపించింది నాకైతే. ఒక వన్ టూ డేస్లో మొత్తం ఫినిష్ అయిపోయింది అనమాట. ఈ మధ్య ఏంటో తెలియట్లేదు కానీ వీడియో అప్లోడ్ చేయాలంటే నాకు కొత్తగా అనిపిస్తుంది. అంటే స్టార్టింగ్ ప్రాబ్లం లాగా అనిపిస్తుంది నాకు. ఇంకా మొన్న టూ డేస్ కూడా నేను వీడియో అప్లోడ్ చేద్దామని కూడా మళ్ళీ పండగ ఉంది కదా చూస్తారో లేదో మళ్ళీ వ్యూస్ పెద్దగా రావేమో అన్నట్టు నేను కూడా పెట్టలేదు. ఇంకా ఫైనల్గా ఈ వీడియోని అయితే అప్లోడ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఎడిట్ చేస్తాం కదా వాయిస్ ఓవర్ అది ఇచ్చేటప్పుడు కూడా ఏంటో నాకు స్టార్టింగ్ ప్రాబ్లం లాగా మొత్తం అన్నీ మర్చిపోయినట్టుగా అట్లా అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా ఎట్లాగైనా మనం కంపల్సరీగా ఇవాళ వీడియో పెట్టాల్సిందే అన్నట్టు నేను అప్లోడ్ చేద్దాం వాయిస్ ఓవర్ ఇచ్చేసి అని అనుకుంటున్నాను. మేబీ ఇది అప్లోడ్ చేయడానికి రెగ్యులర్ టైం కంటే కూడా కొంచెం లేట్ అవ్వచ్చు. అయినా కూడా మీరు అందరూ కూడా వీడియో చూసి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సో కొత్తగా నా ఛానల్ని చూసిన వాళ్ళైతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఈ వీడియోనైతే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.